హాయ్ ఫ్రెండ్స్, అరటికాయ కుర్మా కూరకు కావలసిన పదార్థాలు చూసేద్దామా? 4 చిన్న అరటికాయలండి, బాగా చిన్నగా ఉన్నాయి. 4 పెద్దవైతే 2 తీసుకొచ్చాను, మీ క్వాంటిటీని బట్టండి. ఇంకో కాజు డస్ట్ అండి, 1 స్పూన్ కాజు డస్ట్, ఎండు కొబ్బరి ముక్కలు 2 అండి. బాగా అరగంట నానబెట్టుకుంటే మెత్తని పేస్ట్ అవుద్దండి. ఇక 4 ఉల్లిపాయలు, 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 3 పచ్చిమిర్చి అండి. సపరేట్ సపరేట్ పేస్ట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలేమో సన్నంగా పొడవుగా తరుముకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, వెనకాల పీల్ తీసానండి. పీల్ తీసుకోకపోయినా పర్లేదు, హాఫ్ అన్ అవర్ నానితే మెత్తని పేస్ట్ అవుద్దండి. పచ్చిమిర్చి, అల్లం తెల్లుల్లి సపరేట్ పేస్టు, కాజు డస్ట్, ఎండు కొబ్బరి సపరేట్ పేస్టు చేసుకోవాలండి. ఆనియన్స్ సన్నంగా పొడవుగా తరుక్కోవాలండి. ఉప్పు, పసుపు కావాల్సిన పదార్థాలండి. ఇదిగోండి ఉల్లిపాయలు పొడవుగా తరుక్కున్నాను, అరటికాయ ముక్కలు పొడవు చిన్న చిన్న ముక్కలు తరుక్కున్నాను. ఇదిగో కాజు పేస్టు, ఇదిగో పచ్చిమిర్చి, అల్లం తెల్లుల్లి పేస్టు అన్నీ సపరేట్గా. ఇగో ఆయిల్ హీట్ అయ్యాక పొడవుగా తరుక్కున్న ఆనియన్స్, కరివేపాకు అండి. కరివేపాకు వేసుకుంటే ఇందులో ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇక పావు స్పూన్కి ఎక్కువ సాల్ట్ వేసానండి. బాగా మగ్గుతాయి అన్నమాట ఉల్లిపాయలు. వాటర్ వచ్చి సిమ్లో పెట్టి మూత పెట్టి వేపుతుంటాను అనమాట. అందులోకి వాటర్ వచ్చి తొందరగా వాటర్ బయటికి ఎవాపరేట్ అవి తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయండి. ఆనియన్స్ బ్రౌన్గా ఫ్రై అవ్వాక కొంచెం పచ్చి ఉండగానే ఇక అల్లం తెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేయాలండి. వేసి దగ్గరే ఉండి కలుపుకోవాలండి, లేకపోతే మాడు కంపు వస్తుంది. బాగా ఫ్రై అవుతుందండి. ఫ్రై అవ్వాక అరటికాయ ముక్కలు సన్నంగా తరుక్కొని అరటికాయ ముక్కలు వేసుకోవాలండి. సన్నంగా తరుక్కున్న అరటికాయ ముక్కలు వేసుకుని దగ్గరుండే కలుపుకోవాలండి. నేను కొంతసేపు వరకు హై ఫ్లేమ్లో పెడతాను, తర్వాత సిమ్లో పెట్టి మూత పెడతానండి. అలా అయితే బాగా మగ్గుతాయి అన్నమాట అరటికాయ ముక్కలు, లేకపోతే కసకస అవుతాయి. అలా మూత తీసి కలుపుతా అలాగ ఒక 15 మినిట్స్ దాకా అలా కలుపుతా చేస్తూ ఉండాలండి. ఎంత స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇక పావు స్పూన్ పసుపు, అర స్పూన్కి ఎక్కువ కారం అండి. పచ్చిమిర్చి చేసాం కదా, లేదంటే మొత్తం పచ్చిమిర్చి చేసుకోవచ్చండి. ఒకసారి నాకు పచ్చిమిర్చి చేయడం టైం అవ్వకపోతే మొత్తం కారం వేస్తాను, కానీ దీని టేస్ట్ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. అందుకే నేను ఎక్కువ పచ్చిమిర్చి పేస్ట్ వేయడానికి రెడీ అవుతాను. చూసారు కదా, ఇలాగా బాగా కలుపుకుంటా సిమ్లో పెట్టుకుంటా కలుపుతూ ఉండాలండి. ఇక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసానండి. మిగిలిన కారం కారం వేసి బాగా కలుపుతూ చేస్తూ ఉండి మూత పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. వావ్ అనవలసిందే, నా పేరు మార్పించుకుంటాను వావ్ అనకపోతే, అంత బాగుంటుందండి. ఇక చూసారా, నీళ్ళు 2 స్పూన్లు అండి, ఎక్కువ కాదు. అలా చిలకరించుకుని మగ్గించుకుని కాజు డస్ట్తోనే, అదే కాజు పేస్ట్ ఎండు కొబ్బరి చేసాం కదా, అది ఉంటుందండి. ఆ పేస్టు వేసింది క్లిప్ ఎక్కడికో మిస్ అయిపోయింది. నేను తర్వాత చూశాను. ఇది దగ్గర దగ్గర 40 డేస్ అవి ఉంటుందండి కుర్మా చేసి. రెడీ అయిపోయిందండి కుర్మా కూర.